అంబటి రాంబాబుకి అంత వయసు వచ్చింది కానీ బుద్ధి జ్ఞానం అనేది రాలేదండి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాడు కొత్తగా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడమే కాకుండా యూట్యూబ్లో ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో దానిపైన కూడా కౌంటర్లో ముఖ్యంగా సీమరాజాను ఉద్దేశించి సీమరాజాను వదిలే ప్రసక్తే లేదు నారా లోకేష్ ఆధ్వర్యంలోనే ఫేక్ పోస్టులు వదలకపోతే పట్టుకుని ఏలాడు ఏ అంబటి రాంబాబు నువ్వు అనవసరంగా దీన్ని కిలికి కిలికి పెద్ద చేసుకుంటున్నావు మాట్లాడితే మా పార్టీ వాళ్ళు ఉంటాడు ఉంటాడో మా పార్టీ కండుబో ఏపిచ్చి మాట్లాడిపిస్తున్నారు ఎవరో నారా లోకేష్ గారు అని దగ్గరుండి నువ్వు ఇలా మాట్లాడని చెప్పేసి అని ప్రోత్సహిస్తున్నారంట ఒకసారి తమర భాగోతాలో అది కూడా వినిపిస్తా ఒకసారి ఇదిగో ఇది చూసావు అంబట్రాంబాబు మన్విత్ కృష్ణారెడ్డి అని చెప్పేసి అని మొదలు పెట్టింది తమరే ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ కండువా మెల్లో వేసుకొని వెనకాతల తెలుగుదేశం జెండాలు పెట్టుకొని తెలుగుదేశం నాయకుడిలాగా కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం అన్నమాట అర్థమైందా ఇక టీడీపీ అధికారులకు వస్తే రామయ్యపట్నం పోర్టు వెలుగొండ ప్రాజెక్టుని కూల్ చేస్తాం ఇక్కడ ఏం పెట్టారు టీడీపీ లీడర్ ఆర్ఎంకేఆర్ పెక్స్ పోస్ట్ చేసింది ఎవరో కేతిరెడ్డి అడ్డా ఎవరో మన నాయన గుడ్ మార్నింగ్ స్టార్ అనుకుంటా ఇదిగో ఇంకోటి చూసావా అంబట్రాంబాబు ప్రజల్ని అలగా జనం అంటూ కించపరుస్తున్న టీడీపీ నాయకులు ఆర్ఎంకేఆర్ పెక్స్ ఎవరెందుకు పోస్ట్ చేసింది టీమ్ వైఎస్ జేఎంఆర్ తమరు మొదలు పెట్టిందే ఇగో చేత వెనకల బ్యాక్గ్రౌండ్ ఏంటయా మెలో కనుభ ఏంటి తెలుగుదేశం నాయకుడు లాగా కులాల మధ్యన మతాల మధ్యన చూసిపెట్టే ప్రయత్నం ఇక్కడ ఏమైనా రాశారు ఇక్కడ క్లియర్గా అనవద్దు అదవుతుందా ప్రజల్ని ఎలాగా జనమంటూ కించపరుస్తున్న టీడీపీ నాయకుడు తామరా చేసిందే దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఈ మెల్లలో కండువ కప్పి తెలుగుదేశం పార్టీ నాయకులగా నటించేసే నువ్వు నువ్వు బూతులు తిట్టే నువ్వు నువ్వు ఇందా మాట్లాడే కదా నన్ను మాట్లాడే కదా వీడియోలో దగ్గరుండి ఛార్జింగ్ అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్ నారా లోకేష్ గారే పెడుతున్నారు అతను ఒక రోబో నారా లోకేష్ గారు సృష్టించిన రోబో అన్నావు కదా ఇక ఈ రోబోని జగన్మోహన్ రెడ్డి సృష్టించాడు ఈయన్ని జగన్మోహన్ రెడ్డి సృష్టించి పార్టీ ఆఫీస్కి పిలిపించుకొని ఒక స్టూడియో లాంటిది ఇచ్చేసి ఛార్జింగ్ అయిపోయినప్పుడల్లా ఛార్జింగ్ పెట్టేవాడు అంటే డబ్బులు ఇచ్చేటోడు నువ్వు చెప్పిన లాజిక్కే ఇవ్వేం చెప్పేది కాదు ఇదిగో రాష్ట్రం శ్రీలంక అవుతుంది టీడీపీ క్రమశిక్షణ కమిటీ హెడ్ ఆర్ఎంకేఆర్ పెక్స్ ఏందా అమరం భవితే ఏమో ఏమన్నా ఆ రోజున చెప్పద్దు జగన్మోహన్ రెడ్డికి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇది తప్పు మన మనిషికి తెలుగుదేశం పార్టీ కనువ మెలవ చేయించి తెలుగుదేశం నాయకుడిగా ప్రజలను తిట్టించడం కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడిపించడం చాలా తప్పు అలా చేయకూడదు అది మనకు మంచిది కాదు ఫ్యూచర్లో ఇలాంటి సమస్య మనకే ఎదురైతే మనం తట్టుకోలేము అని ఆ రోజును జగన్మోహన్ రెడ్డికి చెప్పుకుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో ఇంకా ఉన్నాను ఆయన ఇగో ఈ దిగ ఒకటా రెండా టీడీపీ చెప్పాను కదా ఇందాక వెలుగొండ ప్రాజెక్టును కూల్ చేస్తామని మళ్ళీ ఆంధ్రాని సింగపూర్ చేస్తామంటున్నా టీడీపీ ఇన్ఛార్జ్ ఒకటి కాదు రెండు కాదు దిగు చూసా కదా ఇక్కడ ఏంటిది ఇక్కడ ఏంటి తమరే కదా డిబేట్ల రూపంలో అరేటన్నిటికీ పునాదులేసిందే మీరండి స్టార్ట్ చేసిందే తమరో మిమ్మల్ని చూసి ఎవరైనా మిమ్మల్ని ఫాలో అవ్వలేమో కానీ లేదంటే ఇలాంటి స్వచ్ఛార్యుడు మీకే వస్తాయి ఇక్కడ చూసావు కదా బాధాకృష్ణ సాంశవరావు గారు రజనీ గారు ఇదిగా ఒకటా రెండా ఇక ఇప్పుడు జనసేన కార్యకర్తలు అవతారో అనమాట తెలుగుదేశం అయిపోయింది అంటే తెలుగుదేశం నాయకుడిగా తెలుగుదేశం మనిషిగా వీడియోలు చేస్తూనే మధ్య మధ్యలో జనసేన కార్యకర్తలుగా వాళ్ళిద్దరూ ఇదిగో చూసావా ఏమై అంబట్రాం బాబు ఒకటా రెండో ఇలా చెప్పుకుంట పోతే ఒకటి కాదు నాయన చాలా సవాల్ లక్ష్యం ఉన్నాయి నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మరి శివరాజ నా తిడుతున్నాడు శివరాజా నువ్వు ట్రోల్ చేస్తున్నాడు అంబటిరాం మాట్లాడితే సంజన సుకన్య అంటాడు భయంకరంగా వినిపితుండదు పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటాడు మళ్ళీ యూట్యూబ్ లో మళ్ళా ఇది జరుగుతా ఉంది దీని మీద మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పేందుకు నేను ఈ రోజున ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది చూడండి ఒకసారి ఆయన పెట్టేటటువంటి యూట్యూబ్ లో ఆయన మాట్లాడే మాటలకు ముందు ఆయన కంప్లైంట్స్ ఏంటో ఒకసారి చూడండి ఇది ఒక తమ్ లైన్ ఏంటంటే నువ్వు వాళ్ళతో మాట్లాడినప్పుడు లేని మనోభావాలు ఎవరన్నా మాట్లాడితే మనకి దెబ్బ తినకూడదు నువ్వు మాట్లాడవా లేదా సంజన ఆ ఆడియో అందరూ విన్నారు కదా తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు మొత్తం ఆ ఆడియోలు విన్నారు నువ్వేం మాట్లాడువు ఎంత అస్కిగా మాట్లాడవు పైగా మనోడికి ఆటగాడు రొమాన్స్ మళ్ళీని ఎవరన్నా అమ్మాయి మాట్లాడితే హస్కి వాయిస్ మాట ఏ డ్రెస్ వేసుకున్నావు జీన్స్ వేసుకున్నావా టాప్ వేసుకున్నావా కొంపలో ఎవరు లేరు అక్కడికి వచ్చి అంటాడు ఈ పనుడే ఎవరైనా మాట్లాడితే నిప్పు తగిలేస్తే ఆ బుద్ధి మనకు ముందు ఉండాలి మనం రాజకీయ నాయకులుగా చలామణి అయిపోతూ కామాంధుడు పార్టీని ఎత్తేకూడదు

సేమరాజా కంటే ముందు మీ కార్యకర్తల చేత ఇగ మీ కార్యకర్తల చేత మీరు చేసిన అన్నమాట చూస్తున్నాం కదా ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు అంబటి రాంబాబు గారు ఇగో మామూలు విద్వేషాలు రెచ్చగొట్లా కావాలంటే ఇక్కడ చూడండి ఒకసారి వీళ్ళు ఎంత అరాచకం అంటే ఇదిగో ప్రతి ఒక్కరి ఇవాళ నేను నా హృదయపూర్వక నమస్కారాలు పెట్టదలుచుకోలేదు ఎందుకు పెట్టాలకు కాస్త లేదా అరే మన లీడర్ మన విజనరీ చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారే రోడ్లు వచ్చి బొంకులు పగలబడదామే బస్సులు తగలబెడదామే అన్న కసి ఆవేశం క్రోధం ఏమాత్రం లేకుండా రాష్ట్రంలో అసలు ఏమీ జరగనట్టు ఎవరు బయటకు తింటున్నారు నిద్రపోతున్నారు ప్రశాంతంగా మీ ఇష్టం వచ్చినట్టు విరాయకర్ బొమ్మలు పెట్టేశారు దసరా దీపావళి సంక్రాంతి మీరు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమైపోయా అమ్మడే ఎన్నవా అది చివరికి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సమయంలో కూడా తెలుగుదేశం నాయకుడు అవతారు ఎత్తించేసాడు చేత ప్రజలను తిట్టించేసారండి జనాల్ని అలాగ నాకుడకలరా చిగ్గిలేదురా మీకు రోడ్లు ఎక్కట్లేదురా మీరు తెలుగుదేశం నాయకుడు ముసుగేసేసి అవన్నీ చేసినప్పుడు ఉండాలమ్మా మనం చెత్త సంవత్సరం ఎదుటోటి చెప్తే వ్యభిచారం ఈ డైలాగలు కొట్టకూడదు చెప్పులు తీయేలా కొడతారు ముందు మన సోషల్ మీడియాను మనం కంట్రోల్లో పెట్టుకొని ఎదుటోటికి ఉపన్యాసాలు చెప్పాలి ఇలా ఈ ఒక్క వీడియోనే కాదు చాలా అన్నిని అయినా అమ్మట రాంబాబు గారు అప్పుడు దెబ్బతన లేని మనోభావాలో ఇప్పుడు ఎలా దెబ్బతనే మాకు అర్థం కావట్లా తినకూడదు మనోభావాలు మామిడికాయ పళ్ళు ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మనం అస్సలు ఇవ్వకూడదు ఇస్తే అస్సలు దరిద్రంగా ఉంటుంది